అందరికీ నమస్కారం. ఈరోజే చివరి శ్రావణ శుక్రవారం. ఇంట్లో ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ కూర వండితే వద్దన్న ఐశ్వర్యం వస్తుంది, కుబేరులు అవుతారు. చివరి శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఇది పోతే మళ్ళీ సంవత్సరం వరకు శ్రావణ శుక్రవారాలు రావు. ఈరోజు తప్పనిసరిగా అమ్మవారిని పూజించాలి. కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి. అలాగే ఈరోజు అమ్మవారి ఆలయాలను దర్శిస్తే చాలా మంచిది. ఇక ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లోని ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ కూర వండితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ కూరను తింటారో వారికి కోటి జన్మల పుణ్యం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక అందరూ కూడా ఈరోజు ఇంట్లో ఈ కూరను వండండి. అందరూ కూడా ఈరోజు ఈ కూరను తినండి. అలా తినడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభించి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ శ్రావణ శుక్రవారం రోజు తినవలసిన ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శుక్రవారం రోజు రాత్రి 6 గంటల నుండి 8 గంటలలోపు లక్ష్మీ అమ్మవారిని తప్పక పూజించాలి. ప్రధాన ద్వారానికి ఇరువైపులా కూడా చక్కగా కుబేర ముగ్గును వేయండి. ఈ కుబేర ముగ్గులో పసుపు, కుంకుమ, అక్షతలను వేసి దానిపై తామర ఆకులను ఉంచి మట్టి లేదా ఇత్తడి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి 3 వత్తులను కలిపి ఒక వత్తిగా చేసి గుమ్మానికి రెండు వైపులా కూడా 2 ప్రమిదలలో దీపాలను వెలిగించండి. ఇలా తామర ఆకుల మీద దీపం వెలిగించిన తరువాత దీపానికి 3 చోట్ల కుంకుమ బొట్టు, ప్రమిద పక్కనే ఒక పువ్వును ఉంచి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. ఓం విష్ణు వల్లభాయ నమః, ఓం లక్ష్మీదేవి నమః అనే నామాలను జపించండి. ఈ విధంగా ఈ ఆఖరి శ్రావణ శుక్రవారం రోజు ఎవరైతే తామర ఆకులపై దీపం పెడతారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వెనువెంటనే వస్తుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. చాలామందికి తామర ఆకుల మీద దీపం పెడతారనే విషయం కూడా తెలియదు. కానీ తామర ఆకుల మీద పెట్టే దీపం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎందుకంటే తామర పువ్వులు, తామర ఆకులు లక్ష్మీ నివాస స్థానాలు. తామర ఆకులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తామర ఆకుల మీద దీపం పెడితే లక్ష్మీదేవి చాలా తొందరగా అనుగ్రహిస్తుంది. ఇలా వెలిగించే దీపం చాలా శక్తివంతమైనది, లక్ష్మిని సులభంగా అట్రాక్ట్ చేస్తుంది. కనుక అందరూ కూడా ఈరోజు చివరి శ్రావణ శుక్రవారం రోజు రాత్రి 6 గంటల నుండి 8 గంటల మధ్యలో ఈ తామర ఆకు దీపం వెలిగించండి. దీనితో పాటు ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. మీ ఇంట్లో అంతా శుభం జరుగుతుంది. కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు రాత్రికి గుమ్మానికి రెండు వైపులా కుబేర ముగ్గులు వేసి తామర ఆకుల మీద దీపాలను వెలిగించండి. కానీ ఈ ఆకులను కానీ కుబేర ముగ్గును కానీ తొక్కకుండా జాగ్రత్తగా చూసుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే తామర ఆకులను తీసి మొక్కల్లో పడేయండి. కుబేర ముగ్గును చీపురుతో కాకుండా వస్త్రంతో తుడిచి ముగ్గు పొడిని మొక్కల్లో వేయాలి. ఈ నియమం తప్పక పాటించాలి. ఈ రోజున పూజ చేసే వాళ్ళు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అదే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది.
పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను పెట్టినా సరిపోతుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు శుక్రవారం పూజ చేసేటప్పుడు 2 అరటి పండ్లను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ శుక్రవారం నాడు 5 వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఎల్లప్పుడూ ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే చివరి శ్రావణ శుక్రవారం రోజున సాయంత్రం 6 గంటల సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దాన్ని 2 చెక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమలు అద్ది మీ గుమ్మానికి 2 వైపులా పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటిపై ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఈ చివరి శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఇలా వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఫలితంగా మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు, ఇంట్లో దారిద్ర్యం నశిస్తుంది. ఈ విధంగా చివరి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేసి ప్రదక్షిణలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేయండి. అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం మీద ఒక యాలుక్కాయ పెట్టి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో 11 రూపాయి బిళ్ళలను పెట్టి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత వీటిని మీ బీరువాలో డబ్బు దాచుకునే చోట పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ చివరి శ్రావణ శుక్రవారం నాడు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి 3 ప్రదక్షిణలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యొక్క ప్రాప్తి చేకూరుతుంది. ఈ శ్రావణ శుక్రవారం రోజున రాత్రి సమయంలో ఒక గాజు గ్లాసులో నీటిని పోసి అందులో కాస్త రాళ్ళ ఉప్పు వేసి ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాస్ని ఇంట్లో నైరుతి మూలలో ఉంచండి. ఇలా చేస్తే ఇంట్లో దేనికి లోటు ఉండదు. ఇంట్లో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున రాత్రి నిద్రపోయే ముందు ఒక గాజు గిన్నెలో 2 చెంచాల రాళ్ళ ఉప్పు, 4 లవంగాలు వేసి మీ ఇంట్లో ఒక మూలన పెట్టండి. మరుసటి రోజు ఉదయం శనివారం రోజున ఈ ఉప్పును తీసి ఎవరూ తిరగని చోట పడేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు రాక ప్రారంభమవుతుంది. మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ ఆఖరి శ్రావణ శుక్రవారం రోజున రాత్రి సమయంలో ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు. గాజు పాత్రలో రాళ్ళ ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు కుంకుమ వేసి దీనిని మీ ఇంట్లో ఒక మూలన ఎవరికీ తెలియని ప్రదేశంలో పెట్టండి. ఇలా 7 రోజులు కానీ 3 రోజులు కానీ పెట్టుకోవచ్చు. ఉప్పు కలర్ లైట్గా నలుపు రంగులోకి మారుతుంది. అలా మారిన తర్వాత దీన్ని తీసేయండి. ఈ ఆఖరి శ్రావణ శుక్రవారం రోజున ఇలా చేస్తే మీరు అనుకున్నది నెరవేరుతుంది. మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ ఇంట ఆర్థిక రాబడి, ధనాకర్షణ పెరుగుతుంది. మీ ఇంట లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది. ఎవరి ఇళ్లల్లో అయితే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారంలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఈ ఆఖరి శ్రావణ శుక్రవారం రోజున ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు, కుంకుమ, పూలను వేసి ఈశాన్య మూలగా ఉంచుకోవాలి. అప్పుడు వారికి, వారి ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది.
ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో ఈ ఆఖరి శ్రావణ శుక్రవారం రోజున ఈ పరిహారాలు చేయాలని, ఇలా చేస్తే శ్రావణ మాసంలో భూలోకంకి వచ్చిన లక్ష్మీదేవి తిరిగి వైకుంఠానికి వెళుతూ మీకు అష్టైశ్వర్యాలను ఇచ్చి వెళ్తుందని పండితులు సూచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే జ్యేష్ఠాదేవిని వదిలించుకునేందుకు ఉప్పుతో పరిహారాలు చేయాలి. శ్రావణ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి శ్రావణ శుక్రవారాలలో లక్ష్మీదేవిని పూజించే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కను ఖచ్చితంగా పూజించండి. ఎందుకంటే తులసి కూడా లక్ష్మీ స్వరూపమే కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కకు చెంబుతో నీటిని సమర్పించి తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇక ఎంతో పవిత్రమైన శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లోని ఆడవాళ్ళు బీరకాయ కూరను వండినా తిన్నా చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈరోజు బీరకాయ కూరను వండుకొని తిన్నా లేదా పచ్చడి చేసుకొని తిన్నా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ముఖ్యంగా ఈరోజు పాలు పోసి వండిన బీరకాయ కూరను తింటే చాలా మంచిది. బీరకాయను ఏ రూపంలో తిన్నా కూడా కోటి జన్మల పుణ్యం వస్తుంది. బీరకాయతో పాటు ఈరోజు శనగల కూర తిన్నా కూడా చాలా మంచి లాభాలు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న కష్టాలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ఈరోజు ఆడవారు ఈ కూరలను వండండి. ఏదో ఒక విధంగా ఈరోజు బీరకాయను మరియు శనగలను తినండి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.